యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 11వ వచనాన్ని చదువుకొని దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని పొందుకుందాం. మీ మీద మనుషులను పశువులను విస్తరింపజేసెదను, అవి విస్తరించి అభివృద్ధి నొందును. పూర్వమున్నట్టు మిమ్మల్ని నివాస స్థలముగా చేసి మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగజేసేదను. అప్పుడు నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకొందురు. మరి ఇక్కడ దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఏమని వాగ్దానం చేస్తున్నాడంటే, మనుషులను పశువులను విస్తరింపజేసేదని అంటున్నాడు. మరి దేవుడు ఆది కాండము మొదటి అధ్యాయంలోనే మీరు ఫలించి అభివృద్ధి పొందుడి అని దేవుడు ఆదామును ముందే ఆశీర్వదించాడు. మరి ఇక్కడ కూడా దేవుడు ఏం చేస్తున్నాడంటే మనుషులను పశువులను విస్తరింప చేసేదనని వాగ్దానం చేస్తున్నాడు. మొదటి. రెండోది, అవి విస్తరించి అభివృద్ధి నొందును అంటున్నాడు. ఏమవుతున్నాయి? విస్తరించి అభివృద్ధి నొందును. మీరు అభివృద్ధి నొందండి, భూమిని నింపండి అని దేవుడు వాగ్దానం చేశాడు. రెండోది. మూడోది ఏమంటున్నాడు అంటే, అక్కడ మనం చూస్తున్నప్పుడు మూడో మాట మాట్లాడుతున్న మాట ఏంది అంటే, పూర్వమున్నట్టే మిమ్మును నివాస స్థలముగా చేసి, అంటే పూర్వమున్నట్టే మునుపు ఉన్నట్టే నివాస స్థలంగా చేస్తాను, చేసి మునుపు చేసిన కంటే అధికమైన మేలు మీకు కలగజేస్తానంటున్నాడు. మునుపు చేసిన మేలులు ఉన్నాయి కదా, వాటికంటే అధికమైన మేలు మీకు కలగజేసేదను అంటున్నాడు. మునుపు చేసిన దానికంటే ఎక్కువ చేస్తానంటున్నాడు. ఎందుకంటే ఆయన కృప చాలా గొప్పది కాబట్టి. అందుకే ఇంతకుముందుకు ఇచ్చాను కదా బాబు అని అనకుండా వీటి చేస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మరి ఈ వాగ్దానాన్ని నీవు పొందుకోవాలంటే ఏం చేయాలో ఒక 4 విషయాలు మనము నేర్చుకుందాం. ఎన్ని విషయాలు? 4 విషయాలు మనం నేర్చుకుందాం. మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలగజేస్తానని వాగ్దానం చేశాడు. దేవుడు ఎవరికి అధికమైన మేలు కలగజేస్తాడు? మొదటిది, కృతజ్ఞత కలిగిన వారికి దేవుడు మునుపటి కంటే అధికమైన మేలు చేస్తాడు. కృతజ్ఞత కలిగి ఉండాలి. ఎందుకో తెలుసా? దేవుడు నా జీవితంలో ఎన్నో మేలులు చేశాడు కాబట్టి ఇప్పుడు నేను కృతజ్ఞత కలిగి ఉంటున్నాను. ఆ కృతజ్ఞత కలిగి ఉంటున్న నా జీవితంలో మునుపటి కంటే అధికమైన మేలు చేయబోతున్నాడు, అందుకే నేను కృతజ్ఞత కలిగి ఉన్నాను అంటాడు. మొదటిది. రెండవది, దేవుని మాట శ్రద్ధగా విన్న వారికి. రెండవది, దేవుని మాట ఎవరైతే శ్రద్ధగా వింటున్నారో వారికి మునుపటి కంటే అధికమైన మేలు ఆయన కలగజేస్తాడు. మునుపటి కంటే అధికమైన మేలు దేవుడు కలగజేస్తాడు. రెండోది. మూడోది, దేవుని మందిరానికి మానక, దేవుని మందిరానికి మానక ప్రతి ఆదివారం వెళుతూ దేవుని సన్నిధానంలో ఎవరైతే కూర్చుంటారో వారికే దేవుడు ఖచ్చితంగా మేలు చేస్తాడు. ఒక ఆదివారం మానుకొని లేదా ఒక ఆదివారం వెళ్ళి నెల రోజులు మానుకొని వారికి మునుపు చేసిన కంటే అధికమైన మేలు ఆయన చేయడు, గుర్తుంచుకో. ప్రతి వారం క్రమం తప్పకుండా ఆయన మందిరానికి వెళ్ళే వారికి మునుపటి కంటే అధికమైన మేలు దేవుడు కలగజేస్తాడు. రెండవది, ఇక్కడ మనం చూస్తున్నప్పుడు నాలుగోది ఏం చెప్తున్నా అంటే, యథార్థముగా జీవించు వారికి మునుపటి కంటే అధికమైన మేలు కలగజేస్తానంటున్నాడు. యథార్థంగా మనం జీవించాలి. యథార్థంగా అంటే మనం పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టి ఉండడమే యథార్థత. అందుకే యథార్థవంతులకు ఏ మేలు చేయక మానడు అని పరిశుద్ధమైన గ్రంథం మనకు బోధిస్తూ ఉంది. కాబట్టి ఇవి ఈ నాలుగు విషయాలు ఎవరైతే కలిగి ఉంటారో, ఇలాంటి గుణలక్షణాలు ఎవరైతే కలిగి ఉంటారో దేవుడు మునుపు చేసిన దానికంటే అధికముగా నీ జీవితంలో చేస్తాడు. కాబట్టి వాగ్దానాన్ని ఎత్తిపట్టి నీవెప్పుడైతే ప్రార్థన చేస్తావో ఆ ప్రార్థన విన్న దేవుడు నీకేం చేస్తాడంటే జవాబును అనుగ్రహిస్తాడు. జవాబును అనుగ్రహించి నీ కుటుంబంలోను, నీ సంఘములోను, నీ ప్రాంతంలోను, నీ వీధిలోను, నీ దేశంలోను, నీ గ్రామంలోను దేవుడు మునుపటి కంటే అధికమైన మేలు నీకు ఇవ్వబోతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మునుపటి కంటే అధికమైన మేలు ఇవ్వబోతున్నాడు. కాబట్టి అందుకే ఎక్కువగా ఇలాంటి ఒక ఆలోచన కలిగి ఈ నాలుగు విషయాలు ఏ రీతిగా ఉన్నాయో, నీవు నాలుగు విషయాలు కలిగి ఉంటే నీ జీవితంలో ఏమి కూడా తక్కువ ఉండదు. అన్ని ఆశీర్వాదాలు పొందుకుంటావు. అనేకులకు ఆశీర్వాదకరంగా, దేవుడికి మహిమకరంగా నీవు ఉండడానికి దేవుడు నిన్ను ఏర్పరుస్తూ ఉంటాడు. మరి తీర్మానం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. దుష్టుడు ఈ మాటలు ఎత్తుకుపోకుండా సహాయము చేయమని మిమ్మలను బతిమలాడుతున్నాం, మిమ్మలను స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం, హెచ్చిస్తున్నాం, మహిమపరుస్తున్నాం, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. తండ్రి, మునుపటి కంటే అధికమైన మేలు చేస్తానని వాగ్దానం చేసిన దేవుడు నీకు వందనాలు. ఎవరికి చేస్తానన్నా అంటే మొట్టమొదటి కృతజ్ఞత కలిగిన వారికి, రెండవది మీ మాట విన్న వారికి, మూడోది మానక ప్రతివారము నీ మందిరములోనికి వెళ్ళే వారికి, యథార్థముగా జీవించు వారికి తండ్రి నీకు వందనాలు. నీవు మునుపటి కంటే అధికమైన మేలులు కలగజేస్తానని వాగ్దానం చేశావు. ఈ వాగ్దానము మా జీవితంలో మీరు నెరవేర్చుమని మిమ్మల్ని బతిమలాడుతున్నాం, మిమ్మల్ని స్తుతిస్తున్నాం, మిమ్మల్ని ఘనపరుస్తున్నాం. తండ్రి నీకు వందనాలు. ఎవరైతే తండ్రి వ్యాధులు ఉన్నారో వారిని స్వస్థపరచండి. పేదరికంలో ఉన్నారో వారి ప్రభావ మీరు ఆశీర్వదించండి. సమస్యలు ఉన్నారో వారి సమస్యల నుంచి విడుదల కలిగించండి. బాధలు ఉన్నారో బాధలు తొలగించండి. దుఃఖములో ఉన్నారో దుఃఖము తొలగించండి. వివాహం కొరకు ఎదురుచూస్తున్న వారికి వివాహం దయచేయండి. గర్భఫలం కొరకు ఎదురుచూస్తున్న వారికి గర్భఫలం దయచేయండి. ఉద్యోగుల కొరకు ఎదురుచూస్తున్న వారికి ఉద్యోగులు అనుగ్రహించండి. వ్యాపారంలో ప్రభావం నష్టపోతున్న వారిని ఆశీర్వదించండి. పొలము పండని పొలాలున్న వారికి సమృద్ధి పంటలు మీరు అనుగ్రహించండి. కుటుంబాల్లో శాంతిని అనుగ్రహించండి. కుటుంబాల్లో ఆశీర్వాదం దయచేయండి. సంఘాల్లో గొప్ప ఉద్యమము దయచేయండి. మా దేశంలో గొప్ప ఉద్యమము రగులునుగాక, ఆత్మలు రక్షించబడునుగాక, సువార్త విస్తారంగా ప్రకటించబడునుగాక అని అడుగుచు యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.